హాయ్, హలో, నమస్తే, అస్సలం వాలేకుమ్, ఆదాబ్. Naa Cheti Vanta ఛానల్కు స్వాగతం సుస్వాగతం పలుకుతూ నేను మీ సాగర్ ఒక కొత్త రెసిపీతో ఈరోజు మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజు నేను చికెన్ మలై బోటీని అయితే చేశాను. ఈ కర్రీ ఎలా ఉంది ఏంటి అనేది టేస్ట్ చేసి మీకు చూపిస్తాను. ఈ కర్రీ వచ్చేసి రోటీలో తింటే చాలా బాగుంటుందండి. ఇదిగోండి, షేర్వా ఉంది కదా, షేర్వా తీసుకున్నాను ఫస్ట్. చాలా వేడిగా ఉంది. ఇదిగోండి, షేర్వాతో ఫస్ట్ తింటున్నాను నేను. చాలా బాగుందండి, సూపర్గా ఉంది టేస్ట్. ఎందుకంటే ఈ చికెన్ malai boti వచ్చేసి ఓన్లీ బోన్లెస్ chicken కాబట్టి మనకి ఇంకా దీంట్లో దుమ్ములు వస్తాయనే ప్రాబ్లం ఏం లేదు. చూడండి, ఇక్కడ chicken పీస్ ఏదైతే ఉందో చూడండి, సూపర్గా ఉడికిపోయింది. ఇప్పుడు నేను పీస్ వచ్చేసి టేస్ట్ చేసి చాలా బాగుందండి, సూపర్గా ఉంది టేస్ట్. అలాగే కారంగా కూడా లేదు, చాలా సాఫ్ట్గా ఉంది, సూపర్గా ఉంది. ఈ కర్రీ పిల్లలు చాలా ఎంజాయ్ చేస్తూ తింటారనమాట, అంత బాగుంది. పిల్లలకైతే మంచి కర్రీ అన్నట్టు. ఇప్పుడు ఈ కర్రీ వీడియో వచ్చేసి చూసేద్దాము, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పటివరకు మనం ఏదైతే రెసిపీ గురించి మాట్లాడుకున్నామో ఆ రెసిపీ కుకింగ్ ఏదైతే ఉందో ఇప్పుడు నేను స్టార్ట్ చేస్తున్నాను. అంటే ఈ రెసిపీ వచ్చేసి చికెన్ మలాయి అండి, chicken malai boti దీని పేరు. నా స్టైల్లో ఈ రెసిపీని ఇక్కడ నేను ప్రజెంట్ చేస్తున్నాను మీకు. దీనికి సంబంధించి ఇక్కడ chicken అయితే తీసుకున్నానండి, 1 కిలో బోన్లెస్ తీసుకున్నాను. ఆ తర్వాత ఉప్పు ఎలాగా వాడతాము, తర్వాత ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇది వచ్చేసి పెరుగండి, ఇది క్రీమ్, అమూల్ ఫ్రెష్ క్రీమ్ అండి. ఆ తర్వాత ఇది కొత్తిమీర, ఇది వచ్చేసి టమాటా ప్యూరీ కాదు, ఇది చాప్ చేసుకున్నాను అనమాట చాపర్లో. అలాగే ఇది ఉల్లిపాయలు, ఇవి కూడా చాప్ చేసుకున్నాను. ఆ తర్వాత ఇది బటర్ అండి, హోమ్ మేడ్, మన ఇంట్లో బటర్ ఇది.
ఆ తర్వాత ఇది ధనియా కాస్త మరంగా అంటారు కదా, అలా కొట్టుకున్నాను, పూర్తిగా పౌడర్ కొట్టలేదు. తర్వాత ఇది జీరా అండి, జీరా పౌడరు, జీలకర్ర పొడి, ఇది కూడా మరంగానే కొట్టేసుకున్నాను. ఆ తర్వాత బ్లాక్ పెప్పర్ అండి, ఇది కూడా మరంగానే కొట్టుకున్నాము. ఆ తర్వాత ఇది వచ్చేసి మన గ్రీన్ చిల్లీస్, మిరపకాయలు ఒక 4-5 తీసుకున్నాను. యాక్చువల్గా ఏది ఎంత అనేది మీకు రాస్తాను నేను, స్క్రీన్ మీద కనిపిస్తుంటాయి. ఇవి వచ్చేసి చిల్లీ ఫ్లేక్స్. ఈ ఐటమ్స్ తోటి ఇప్పుడు మన ఈ chicken malai boti ఏదైతే ఉందో అది చేసుకుందాము. దీనికి సంబంధించి ఫస్ట్ నేను ఇక్కడ స్టవ్ వెలిగించుకున్నాను. అలాగే స్టవ్ మీద ఒక ప్యాన్ అయితే పెట్టేసుకున్నానండి. ఇది వేడెక్కిన తర్వాత మనం దీంట్లో ఫస్ట్ ఆయిల్ వేసుకున్నాము. ఆయిల్ కాస్త ఎక్కువ వేసానండి. తర్వాత నేను ఈ ఆయిల్ని రిమూవ్ చేసేసుకుంటాను అన్నమాట. మనం యాక్చువల్గా ఆయిల్ ఎక్కువ అయిందనేసి మీరు అనుకోవద్దు. ఇప్పుడు దీంట్లో నేను ఇదిగోండి బట్టర్ ఏదైతే ఉందో అది కూడా ఇక్కడ వేసేసుకున్నాను. ఇది వేడెక్కిన తర్వాత కలుస్తాను. ఓకే అండి, మన ఆయిల్ ఏదైతే ఉందో అది వేడెక్కేసింది. అందులో నేను ఫస్ట్గా ఈ ఉల్లిపాయలు అయితే వేసుకుంటున్నాను. అంటే ఉల్లిపాయలు మనం వేయించుకొని ఇప్పుడు దాని తర్వాత నెక్స్ట్ ఏం చేయాలనేది చెప్తాను. ఇదిగోండి ఉల్లిపాయలు కాస్త కలర్ మారినాయి. ఇప్పుడు మనం పూర్తిగా ఏమి దీన్ని ఫ్రై చేయలేదు. ఈ మూమెంట్లో నేను దీంట్లో మన chicken ఏదైతే ఉందో అది వేసుకుంటున్నాను. ఇది వచ్చేసి 1 కిలో బోన్లెస్ chicken అండి నేను చేస్తున్నది ఇక్కడ. అలాగే ఇందులోనే నేను ఇప్పుడు కాస్త ఉప్పు వేస్తున్నాను. అంటే chicken వచ్చేసి కాస్త టైట్ అయింది. ఒక 2 మినిట్స్ అయితే అయింది నేను స్టార్ట్ చేసి కుకింగ్ చికెన్ది. ఇప్పుడు ఇందులో నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏదైతే ఉందో అది వేసుకుంటున్నాను. అంటే ఒక టేబుల్ స్పూన్ దగ్గర దగ్గరగా వేసాను, టేబుల్ స్పూన్ పైన. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు మనం ఈ చికెన్ని దీంట్లో ఫ్రై చేద్దాము.
ఇక్కడ నుంచి ఒక 7 నుంచి 8 నిమిషాలు టైం అయితే పడుతుంది. దాని తర్వాత మీకు కలుస్తాను. ఓకే అండి, మన chicken ఏదైతే ఉందో దీంట్లో మ్యాక్సిమం కుక్ అయిపోయింది, ఒక 50 to 60%. ఈ మూమెంట్లో నేనేం చేస్తానంటే ఈ చికెన్ని ఒక స్ట్రైనర్లో వేసేసి ఈ ఆయిల్ ఏదైతే ఉందో దాన్ని పక్కకు తీసేస్తానన్నమాట. ఇందాక మీకు చెప్పాను కదా, ఆయిల్ ఏదైతే ఉందో ఎక్కువ మనం వాడట్లేదనేసి. ఎందుకంటే ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఆఫ్ చేసిన తర్వాత ఇదిగోండి ఒక స్ట్రైనర్ అయితే తీసుకున్నాను. ఇక్కడ మన chicken వచ్చేసి దీంట్లో వేసేస్తున్నాను. మన ఆయిల్ ఏదైతే ఉందో దాన్ని మనము స్ట్రైన్ చేసేస్తున్నాం ఇక్కడ, ఎందుకంటే మనం అంత ఆయిల్ వాడట్లేదు. దీని తర్వాత మనకు ఆయిల్ ఎంత కావాలో అదే మనము వాడదాము. చూడండి, స్ట్రైనర్లో వేసాను. మన ఆయిల్ ఏదైతే ఉందో అది విడిపోయింది. ఇప్పుడు మళ్ళీ నేను ఏదైతే మనం ఇప్పుడు వాడిన ప్యాన్ ఉందో దానిలోనే మళ్ళీ మనము స్ట్రైన్ చేసిన chicken ఏదైతే ఉందో, వాటర్ ఆయిల్ స్ట్రైన్ చేసిన chicken ఇక్కడ దీంట్లో వేసేస్తున్నాను నేను చూడండి. ఇప్పుడు మనకి ఆయిల్ మన అవసరాన్ని బట్టి ఎంత కావాలో అంత వేసుకుందాము. ఇప్పుడు ఇందులో నేను చూడండి ధనియా పౌడర్ వేస్తున్నాను ఫస్ట్. అంటే ధనియాలు మనం దంచుకున్న ధనియాలు అన్నమాట, పౌడర్ స్మూత్ పౌడర్ అయితే కాదు. ఆ తర్వాత మనం దంచుకున్న జీలకర్ర ఇది, అది కూడా స్మూత్ ఏం కాదు. ఆ తర్వాత ఇదిగోండి పెప్పర్ పౌడర్, అది కూడా మనము పచ్చ పచ్చగా దంచుకున్నామన్నమాట. ఇవి వచ్చేసి చిల్లీ ఫ్లేక్స్ అండి. ఆ తర్వాత ఇదిగోండి పచ్చిమిర్చి. ఈ ఐటమ్స్ మనం ఇప్పుడు ఫ్రై చేద్దాము. దీంట్లో ఈ విధంగా ఈ ఐటమ్స్ అన్నీ కూడా స్మూత్గా ఫ్రై చేసుకుందాము. చూడండి, ఇవి ఏదైతే పౌడర్డ్ మసాలాలు వేసానో అవన్నీ కూడా కాస్త ఫ్రై చేసేసాను దగ్గరుండి. అవన్నీ కూడా మన చికెన్కి బాగా అంటుకున్నాయన్నమాట మసాలాలు అన్నీ కూడా. ఇప్పుడు ఇందులో నేను కాస్త ఆయిల్ వేసుకుంటున్నాను, నాకు అవసరమైన ఆయిల్ సరిపోతుంది. ఈ మూమెంట్లో చూడండి పెరుగు వేస్తున్నాను.
పెరుగు కాస్త ఫ్రై అయిపోయింది. ఈ మూమెంట్లో మన టమాటా ఏదైతే చాప్ చేసుకొని పెట్టుకున్నానో, ఇది ప్యూరీ కాదు, టమాటా చాప్ చేసుకొని పెట్టుకున్నాను నేను, దాన్ని వేసేసాను. ఇప్పుడు ఈ టమాటా పచ్చి వాసన పోయేటంత వరకు మనము ఫ్రై చేసుకుందాము. ఇది ఒక గ్రేవీ టైప్లో అయితే తయారవుతుంది. మనం దీన్ని రోటీలో సర్వ్ చేసుకుంటే చాలా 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 టేస్టీగా అయితే ఉంటుంది ఐటెము. చూడండి, ఈ టమాటా వచ్చేసి పచ్చి వాసన పోయేటంత వరకు దీన్ని మనము కాస్త దగ్గరుండి వండుదాము. పైన మూత వేస్తున్నాను. ఒకటి ఒక 5 to 10 minutes మధ్యలో అయితే టైం అయింది. ఇదిగోండి, ఇప్పుడు నేను మన ఈ కర్రీ ఏదైతే ఉందో తీసాను బయటికి. టమాటా వచ్చేసి మ్యాక్సిమం కుక్ అయిపోయింది దీంట్లో. ఇప్పుడు దీంట్లో నేను కస్తూరి మెంతాకు వేస్తున్నాను. చూడండి, ఆ తర్వాత ఇందులో నేను ఫ్రెష్ క్రీమ్ని కూడా ఈ మూమెంట్లో వేసేస్తున్నాను. ఇది అమూల్ ఫ్రెష్ క్రీమ్ అండి. ఈ క్రీము ఒక్క 5 మినిట్స్ వరకు మన సిమ్ ఫ్లేమ్ మీద వండేసుకుంటే మన ఈ chicken malai boti ఏదైతే ఉందో అది రెడీ అయిపోతుంది. ఓకే అండి, ఇప్పుడు ఫైనల్గా ఎప్పుడు నా వీడియోలో నేను చెప్పే ఒక విషయం అయితే ఉంటుంది కదా, అది వచ్చేసి నా ఛానల్ని ఈ వీడియో కొత్త వాళ్ళు ఎవరు చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, అలాగే పాత వాళ్ళు ఎవరు చూస్తున్నారో వాళ్ళు షేర్ చేయండి. ఆ విధంగా షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు సబ్స్క్రైబర్స్ పెరిగి ఈ ఛానల్ ఏదైతే ఉందో ముందుకెళ్ళే అవకాశం ఉంది. అలాగే గంట బటన్ నొక్కుకుంటే నా వీడియోస్ ఏదైతే ఉన్నాయో అవి నోటిఫికేషన్స్ రూపంలో మీ దాకా ఫస్ట్ మీకే వచ్చేస్తాయి. రాగానే మీరు చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. కనుక మళ్ళీ ఇక్కడితోటి మన ఈ కర్రీ ఏదైతే ఉందో పూర్తయింది. దీన్ని మీరు రోటీలో సర్వ్ చేసుకొని తింటే కనుక చాలా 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 టేస్టీగా ఉంటుంది. చూడండి, ఈ విధంగా మన chicken malai boti boneless chicken తోటి చేశానన్నమాట. ఇప్పటితోటి నా ఈ వీడియో ముగిస్తున్నాను. Thank you very much.